వాళ్ళు తప్పకుండా చేస్తారన్నారు. ఎప్పుడు చేస్తారయ్యా బాబు, ఇప్పటికి అయిపోయాయి కదంటే, మీకు తెలియదు మేడం, ఫిబ్రవరి ఇరవై తొమ్మిది తప్పకుండా చేస్తారట. ఫిబ్రవరి ఇరవై తొమ్మిది రావాలి కదా మేడం, తప్పకుండా చేస్తారు వాళ్ళు రుణమాఫీ అన్నారు. అంటే మామూలు రైతు, మామూలుగా రాజకీయాలకు సంబంధం లేని రైతు మాట్లాడుతుంది. కాబట్టి ఏం మోసం జరిగిందని ప్రజలు గమనించినారు. దాని అవేర్నెస్ తీసుకొచ్చి ఓట్లు వేయించి గెలిపించే బాధ్యత మీది అని చెప్తున్నాను. ఇంకొక మాట కూడా చెప్తాను. నాలుగు ఎస్సీ రిజర్వేషన్ అయినాయి. జిల్లా పరిషత్ చైర్మన్ ఎస్సీ, చేవెళ్ళ, షాబాద్, శంకర్పల్లి, కందుకూరు. అంటే సబితమ్మకే పరీక్ష కదా. సో సబితమ్మ గెలవాలంటే మీరే కష్టపడాలి. సో దయచేసి నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎప్పుడు అనుకుంటున్నారు, ఇంకేం డెవలప్మెంట్ చేయాలనుకుంటున్నారు చెప్పమని అడిగాను. అంటే వాళ్ళు ఒక్క మాట చెప్పారు, మేడం మీ మీద ఏం కోపం లేదు మాకు, కానీ మీ నాయకులందరూ, ఇంతకుముందు ఆంజనేయులు మాట్లాడినట్టుండి మాట, మీ నాయకులందరూ కండువాలు కప్పుకొని గుంపుగా వచ్చి జిందాబాదులు కొట్టుకుంటూ ఏ ఏ కారు గుర్తుకి కారు గుర్తుకే అని చెప్పుకుంటూ పోయిన తప్పిస్తే, వచ్చి కూర్చొని బాబు గీ పని చేసినాం, గీ చేయండి, గీ ఓటు వేయండి అని అడగకుండా గుంపును చూపించుకొని దబాయించి వేయండి వేయండి అంటే మేము ఎందుకు వేస్తాం మేడం, అవతల పార్టీ నాలుగు సార్లు వచ్చిండు, ఇంట్లో కూర్చున్నాడు, చెప్పిండు, పోయిండు. కాబట్టి మాకు ఆత్మాభిమానం ఉంటుంది. మీ వాళ్ళు ఏదో దబాయించి గుంపును చూపించి బల్ బల్బును చూపించి ఏమంటారు కదా, వా వాపును చూసి బల్బు అనుకున్నట్టు ఉరుకులాడిండ్రు. అందుకే వాళ్ళకి లెసన్ టీచ్ చేయడానికే మేము ఓట్లు వేయలేదు మేడం అన్నారు. కాబట్టి దయచేసి గుర్తుపెట్టుకోండి, జనాలు చాలా తెలివిగా ఉంటారు. కాబట్టి కృష్ణ ఇప్పుడు మాట్లాడుతున్నట్టే ఖచ్చితంగా డివైడ్ చేసుకుందాం ఓట్లను. ఎవరు మాట్లాడారు సోదరులు, ఓట్ల ప్రకారం లెక్క ఉండదు కానీ పది ఇంట్లోకి ఒకరు ఇన్ఛార్జ్ అని పెట్టుకుంటారో ఇద్దరు ఇన్ఛార్జ్ పెట్టుకుంటారో ఖచ్చితంగా అడగండి. ఇప్పుడున్న పరిస్థితి ఎట్లుందంటే, అవతల పార్టీకి మొన్న ఓటేసిన వాళ్ళు కూడా మనకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అడగకపోతే మనదే తప్పు అవుతుంది. రెండవది, వాళ్ళేదో రూలింగ్లో ఉన్నారు ఏదో అయిపోతుందని ఏం కాకండి, మన వాళ్ళు ఏం మాత్రం తీసుకోరు. ఇంకా అవతలకైనా గట్టిగా ఉన్నారు, గట్టిగా ఉన్నారు, గట్టిగా పనిచేయాలనే ధ్యాస ఉంది. కాబట్టి పని చేయాలనే ధ్యాసతో పాటు రిజర్వేషన్ ఏదైనా కానివ్వండి, నా ఊరు పరువు నేను నిలబెట్టుకోవాలంటే, నా ఎంపీటీసీ పరిధి నేను నిలబెట్టుకోవాలంటే, నా పార్టీలో నేను తలెత్తుకొని తిరగాలంటే నా ఎంపీటీసీని గెలిపియాలని ఒకే ఒక ధ్యాసతో పనిచేయండి. ఎందుకంటే వచ్చినప్పుడు అడుగుతాం కదా, బాబు ఏమైంది నీ ఊర్లో, నీ ఎంపీటీసీ ఎందుకు ఓడిపోయింది అని, మళ్ళీ సార్ నీ విలువ తగ్గుతుంది. ఏ మాటలు చెప్తావు కానీ నీకు గెలిపి నీకే చేతగలేదనే లెవెల్లో మాట్లాడుతుంటాం. కాబట్టి గతంలో పెద్ద మనుషులు ఏం చేసేవాళ్ళంటే, నా ఊరు పరువు పోవద్దు నా పార్టీలో అని చెప్పేసి కూర్చొని తంటాలు పడి ఆ క్యాండిడేట్ని గెలిపించి పంపించేవాళ్ళు. ఇప్పుడు కూడా దయచేసి కేసీఆర్ గారి గౌరవం పెరగాలంటే మరొక్కసారి కేసీఆర్ గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి కావాలని ప్రజలు కోరుకుంటున్నారు. కాబట్టి అది గెలవాలంటే ఇది ప్రీ ఫైనల్ లాగా ఈ ఎలక్షన్స్ గెలిస్తే ఆ ఎలక్షన్స్లో ఖచ్చితంగా జెండా ఎగురుతుంది అనేది వాస్తవం. కానీ ఈ ఎలక్షన్స్లో ఏ కొంచెం ఇదైనా ఏ కొంచెం ఇదైనా రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి ఎలాంటి మాటలు మాట్లాడతాడు, ఆ మాటలకు అద్దు పద్దు ఉండదు, అట్లా మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. ఇంకొకటి ఏంటంటే చేవెళ్ళు అంటే సబితమ్మ అంటారు ఇప్పటికీ కూడా, కాబట్టి అది నాకు కూడా కొంచెం టక్కా తగులుతుంది.
నా సురేంద్ర,
దయచేసి నా రిక్వెస్ట్, నేను హండ్రెడ్ పర్సెంట్ మీకు ఎంత టైం ఇవ్వమంటే అంత టైం ఇస్తా.
నేను హైదరాబాద్లో ఉన్నా.
పొద్దున్న ఏడు గంటల వరకు రండి మేడం అంటే ఏడు గంటల వరకు వస్తా, రాత్రి పది గంటల వరకు ఉండాలమ్మంటే పది గంటల వరకు ఉంటాను నేను.
ఏం విషయం అన్నా?
కానీ మీరు మీరు దయచేసి ప్లాన్ చేసుకోండి, నేను వస్తాను, ప్రచారం చేస్తాను.
అవు మరి సోలార్ పోయింది కదా అన్నీ.
మీరు గెలవడమే నాకు ముఖ్యం.
మరి
ఇప్పుడు నా నెక్స్ట్ గెలుపు తర్వాత సంగతి, ఇప్పుడు మీరు గెలవడం ముఖ్యం.
ఎట్లా పోతుంది అబ్బా? అన్నీ ఎక్సులు బిరుసులు అమ్ముకున్నాడట, అవన్నీ చేసాడట, చేసాడట.
మీరందరం మనం అందరం గెలిచినాం అనుకోండి, ఆఫీసర్లు కూడా మారిపోతారు ఆటోమేటిక్గా.
మరి ఇవన్నీ అమ్ముతాడట. మరి ఆ సోలార్ తెచ్చి ఏం తెచ్చి?
వాళ్ళ బిహేవియర్లో తేడా వస్తుంది, వాళ్ళ యాటిట్యూడ్లో తేడా వస్తుంది. నేను ఫస్ట్ ఎమ్మెల్యే ఇక్కడ ఉన్నప్పుడు ఎంపీపీలు జెడ్పీటీసీలు నేను గెలవడంతో అధికారులందరూ సెట్ అయ్యారు.
అన్నా,
అప్పుడు నాకు అప్పుడు రాజకీయ అనుభవం సరిగ్గా లేకపోయినా ఆ రెస్పెక్ట్ ఇచ్చేవాళ్ళు, అది చేసేవాళ్ళు.
హలో, అదే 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 వస్తుంది జర ఆగు, నేను మాట్లాడతా, జర మీటింగ్లో ఉన్నా.
ఎందుకంటే అది చూస్తారు బలం ఏముంది నాయకుడికి అనేది ఖచ్చితంగా కింద అధికారులు కూడా బేరీజ్ వేసుకుంటారు. కాబట్టి మన మాట నెగ్గాలి, మనం చేయాలంటే ఖచ్చితంగా మనం గెలిచి రావాలి. నాలుగు ఊళ్ళు ఉన్నాయా, పది ఊళ్ళు ఉన్నాయా, మూడు ఊళ్ళు ఉన్నాయా అనేది నాకు సంబంధం లేదు. మీరు కూర్చోండి, రేపు ఒక్కరోజు పండగ, పండగ వదిలేసి ఎల్లుండి లంచ్ తర్వాత కూర్చుంటారా, ఒక్కరోజు టైం తీసుకుంటారా, తీసుకొని నెక్స్ట్ డే నుండి ఎంపీటీసీ పరిధిలో ఉన్న వాళ్ళందరూ ఒకసారి కూర్చోవాలా, మాట్లాడుకోవాలా, ఎవరెవరు వస్తున్నారు ఎంపీటీసీలు, ఎవరెవరు ఉన్నారు మెంబర్స్, ఎవరెవరు పోటీ వేలే ఎలక్షన్ అయినాక తీసుకుంటే నాలుగు వేలు ఇస్తా అని చెప్పిండు.
నమస్తే సార్.
గివి చెప్పుదాం పెద్దమ్మలకు.
నేను చేవెళ్ళ కూడా.
అక్కడ పోయి ఎంత బాకీ ఉన్నాడు వాళ్ళకంటే నలభై నాలుగు వేల బాకీ ఉన్నాడు, ఈ కార్డు ఇవ్వండి. వాళ్ళు ఎలక్షన్ అప్పుడు ఏం చేశారు, గ్యారంటీ కార్డులను ఇచ్చి మంచిగా త్రిజోడ్లో పెట్టుకోమన్నారు, బ్యాంక్ లాకర్లో పెట్టుకోండి, మేము రాగానే కార్డులన్నీ తీసుకొని వస్తే మీకు అన్నీ చేసేస్తామని చెప్పారు.
మేడం వస్తున్నారు సబితా రెడ్డి మేడం మీటింగ్ ఉంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ఫోన్ చేస్తాను.
ఇవే చెప్దాం.
లేదు,
వీలుంటే దసరా శుభాకాంక్షలు చెప్పుకుంటూ ఊరికొక ఫ్లెక్స్ వేద్దాం.
ఉంటుందేమో ఓకే, లేకపోతే హాఫ్ అన్ అవర్ లేకపోతే సరే చేవెళ్ళ మళ్ళీ రోడ్
ఇది ఊరికొక ఫ్లెక్స్ వేసి చిన్న ఫ్లెక్స్ వేసి కడదాం. ఇగో ఇది బాకీ, కాంగ్రెస్ పార్టీ ఉన్న బాకీ ఇంత ఉందని ఒక్కొక్కటి కదా అన్నీ ఇచ్చారు ఇక్కడ.
సరే చూద్దాం ఉంటే ఓకే, లేకపోతే.
సో ఈ బాకీ కార్డులు చాలు, ఒక్కొక్క ఇంటికి పోయి ప్రచారం మొదలు పెట్టండి. ఇవి నిజంగా కేసీఆర్ రావాలని ప్రతి ఒక్కరు కోరుకుంటున్నారు ఈరోజు. అయ్యో కేసీఆర్ని ఓడగొట్టుకున్నామని అందరు కూడా కోరుకుంటున్న సందర్భంలో ఈ ఎన్నికలు నిజంగానే జనాలు సిద్ధంగా ఉన్నారు. మీరందరూ ఐకమత్యంగా పనిచేయండి. ఏ చిన్న డిఫరెన్సెస్ ఉన్నా పక్కన పెట్టండి. ఇది మన కుటుంబంలో అన్నదమ్ముల మధ్యలో కొట్లాట వస్తే ఏం చేస్తాం, నాలుగు రోజులు మాట్లాడకుండా ఉంటాం. కానీ తమ్ముని కష్టం వస్తే అన్నపానం కొట్టుకుంటుంది, అన్న కష్టం వస్తే తమ్ముని పానం కొట్టుకుంటుంది, దూరం ఉన్నా కూడా. అట్లాగే ఇది మన ఒక కుటుంబం కాబట్టి నలుగురు నాలుగు రకాలుగా ఉన్నా కూడా అందరం కలిసి ఎలక్షన్ వచ్చినప్పుడు మాత్రం అందరం ఒక్కటిగా ఉండి మన పార్టీని గెలిపించుకుంటేనే అవతల ముందు తలెత్తుకొని తిరుగుతాం. కానీ లేదంటే మనం చులకన చేసి మాట్లాడే ప్రయత్నం చేస్తారు. దయచేసి గుర్తుపెట్టుకోమని చెప్తున్నా. ఇక బతుకమ్మ చీరల గురించి చెప్పారు, నిన్ననే బతుకమ్మ అయిపోయింది. కేసీఆర్ ఇచ్చిన చీరలు ఎందుకు పనికిరాలేవు, ఇండ్లు చూడనీకే పనికి వచ్చినాయి అని మాట్లాడిన వాళ్ళు రెండు చీరలు ఇస్తామన్నారు. రెండు బతుకమ్మ పండుగలు అయిపోయాయి. అంటే ఆ బతుకమ్మ పండుగకు రెండు చీరలు, ఈ బతుకమ్మ పండుగకు రెండు చీరలు, అంటే కాంగ్రెస్లో నాలుగు చీరలు బాకీ ఉన్నట్టే కదా ఆడబిడ్డలకి. ఖచ్చితంగా చెప్పుదాం, బతుకమ్మ చీరలు నాలుగు చీరలు బాకీ ఉన్నట్టే. కేసీఆర్ ఒక్కొక్కటి ఇస్తే అది బాగలేదని నాలుగు ఇస్తామన్నారు, మరి నాలుగు కూడా బాకీ ఉన్నట్టే అని చెప్పడం మనం చెప్పుదాం వాళ్ళ కిందికి వెళ్ళి. ఇంకొక మాట మాట్లాడతారు కదా, రేవంత్ రెడ్డి గారు మైక్ పట్టుకోగానే కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేస్తా అంటుంటాడు. అదొక స్లోగన్ వాళ్ళది. ఎవరు మెక్కినా కూడా ఆ కోటీశ్వరులు ఎక్కడున్నారో రేపు భూతద్దం పెట్టి వెతుకుదాం. ఎలక్షన్స్ వచ్చేటప్పటికి ఇంకా మూడేళ్ళు ఉన్నాయి. ఎక్కడ మన ముడిమేళల కోటీశ్వరులు ఎవరున్నారు? ఒక్కరన్నా కోటీశ్వరులు కావాలి కదా. కోటి మంది మహిళలలో చేవెళ్ళలో ఎంతమంది కోటీశ్వరులు అయ్యిండ్రు అనేది ఖచ్చితంగా అప్పుడు అడుగుదాం. కోటి మంది కోటి మహిళల్ని కోటీశ్వరుల తర్వాత చేద్దాం, ముందు బతుకమ్మ చీర అయితే ఇయ్యమ్మా అంటున్నాం. అది కాదు, ఒక్క యూరియా బస్తా కొనడానికి మహిళలు కూడా సర్కస్ ఫీట్లు చేయాల్సిన పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఇంతకుముందు యూరియా బస్తాలు ఇట్లుండేనా? కానీ ఈరోజు ఎక్కడ చూసినా కూడా ఆడబిడ్డలు కూడా చిన్న పిల్లలను తీసుకొచ్చి రోడ్ల మీద కూర్చొని వాళ్ళకి పాలించుకుంటూ, ఆడబిడ్డలు కూడా గేట్లెక్కి దుంకుకుంటూ, గోడలెక్కి దుంకుకుంటూ ఒక్క యూరియా బస్తా కోసం ఆడబిడ్డల్ని సర్కస్ ఫీట్లు చేపిస్తున్న ప్రభుత్వం ఎవరంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. అయినా వాళ్ళకి చలనం లేదు. ఇంత ఇబ్బంది పడుతున్నారు కదా ఏమవుతుందని చలనం లేదు. ఒకసారి ఇట్లాగే వర్షం బాగా వచ్చి మర్పల్లిలో ఏమంటారు వీటిని, వడగండ్లు పడ్డాయి. వడగండ్లు పడి పంట నష్టం జరిగింది. ఆ రోజు రాత్రి నేను ఢిల్లీలో ఏదో పని మీద పోయినాను. కేసీఆర్ గారు రాత్రి eleven thirty twelve eleven థర్టీకి ఫోన్ చేశారు. చేసి ఏడున్నర రమ్మంటే నేను ఢిల్లీకి వచ్చినాను. నాన్న నీకు టికెట్ తీసుకొని పంపిస్తున్నాం, రెండు గంటలకు ఫ్లైట్ ఉంది, నువ్వు ఆ రెండు గంటలకు వచ్చేసేయి, ఆరు గంటలకు నేను ఇక్కడ చాపర్ పెడతా, హెలికాప్టర్ పెడతా, నువ్వు నిరంజన్ రెడ్డి గారు ఇద్దరు కలిసి ఆ మర్పల్లి పోయి రైతులకు భరోసా ఇచ్చి రండి అన్నారు. అది నిజమైన నాయకుడి లక్షణం. కానీ ఈరోజు ఎక్కడ చూసినా వర్షాలు పడుతున్నాయి, ఎక్కడ చూసినా పొలాలు నిండిపోయినాయి, పంటలు కొట్టుకుపోయినాయి. కానీ ఒక్కరికి అంటే చలనం లేదు, ఒక్కరికి కూడా చీమ కుట్టినట్టు కూడా బాధ అనిపిస్తలేదు. అరే అక్కడున్న ఆ రోజున కేసీఆర్